హలో, కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నర్రా వేణుగోపాల్ రచించినటువంటి నివాళి అంశంగా చౌదురీ చరణ్ సింగ్ నూట ఇరవై రెండవ జయంతి సంస్మరణ అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. చౌదరి చరణ్ సింగ్ నూట ఇరవై రెండవ జయంతి నివాళి అంశం, నర్రా వేణుగోపాల్ విరచితం. ఇక వినండి. అది పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది ఉత్తరప్రదేశ్లోని ఒక పోలీస్ స్టేషన్లో ఎస్ఐతో పాటు పోలీస్ సిబ్బంది మొత్తం పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. ఇంతలో తలపాగా దుస్తులంతా బురద కొట్టుకొని ఉన్న ఒక ముసలి రైతు స్టేషన్లోనికి వచ్చాడు. అతని వైపు ఎగాదిగా చూసిన సిబ్బంది ఏం కావాలి అంటూ నిర్లక్ష్యంగా అడిగారు. తన పశువులు కనిపించడం లేదని వాటిని వెతికి పెట్టండి అని అడిగాడు ఆ ముసలి రైతు. అతని వంక అసహ్యంగా చూస్తూ వచ్చేస్తాయిలే పో అని అన్నారు వాళ్ళు. అయినా రిపోర్టు రాసుకోండి అని రైటర్ని అడిగాడు ఆ రైతు. నిర్లక్ష్యంగా చూస్తూ తెల్ల కాగితం అతని వైపు తోశాడు ఆ రైటర్. మళ్ళీ ఓహో నీకు రాయటం రాదు కదా అంటూ హేళనగా మాట్లాడుతూ ఏదో రిపోర్ట్ రాసి ఈ కింద వేలిముద్రేయ్ అని స్టాంప్ ప్యాడ్ ఇచ్చాడు ఆ రైతుకు. అందుకు రైతు నేను సంతకం చేయగలను, పెన్నివ్వండి అన్నాడు. అది విని రైటర్ హాహా అని బిగ్గరగా నవ్వుతూ, నువ్వు పెన్ను ఎప్పుడైనా చూసావా? ఇదిగో సంతకం పెట్టు అన్నాడు. పెన్ తీసుకొని రైటర్ చెప్పిన చోట సంతకం చేసి ఇచ్చాడు ఆ రైతు. ఆ సంతకం చూసిన ఆ రైటర్ దిగ్గున లేచి ఆ ముసలి రైతుకు సెల్యూట్ కొట్టాడు. అది చూసిన మిగతా వారు కంగారుగా వచ్చి సంతకంను పరిశీలించి సెల్యూట్ చేసి వినయంగా నిలబడ్డారు. ఇంతకీ ఆ సంతకంలో ఏమి ఉందో తెలుసా? Chaudhary Charan Singh P M of India అని.
పోలీసుల నిర్లక్ష్యానికి ప్రతిగా పోలీస్ స్టేషన్లోని సిబ్బందిని అంతా సస్పెండ్ చేశారు చరణ్ సింగ్ గారు. అలా చేసిన మొదటి ప్రధాని ఆయనే. ఆయన పోరాటం వల్లే జమీందారీ వ్యవస్థ రద్దయింది. రైతులకు సబ్సిడీ రుణాలు వచ్చాయి. కౌలు రైతు చట్టం వచ్చింది. చౌదరి చరణ్ సింగ్ గారు పంతొమ్మిది వందల రెండు డిసెంబర్ ఇరవై మూడు ఆ తేదీన జన్మించి పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ఇరవై తొమ్మిదిన తనువు చాలించారు. భారతదేశానికి ఐదవ ప్రధానమంత్రిగా పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది జులై ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల ఎనభై జనవరి పద్నాలుగు వరకు తన సేవలను అందించారు. చరిత్రకారులు, ప్రజలు తరచూ అతన్ని భారతదేశపు రైతుల విజేతగా గుర్తించారు. చరణ్ సింగ్ సోవియట్ శైలి ఆర్థిక సంస్కరణలపై జవహర్లాల్ నెహ్రూను వ్యతిరేకించారు. అతను పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఉత్తర భారతదేశ వ్యవసాయ ఆర్థిక వ్యవస్థను మార్చడానికి సహాయం చేశారు. భారతదేశంలో సహకార సేద్యం విజయవంతం కాదని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఒక రైతు కుమారునిగా ఒక రైతుకు సరైన యాజమాన్య హక్కు అతను వ్యవసాయదారునిగా ఉండడమేనని అభిప్రాయపడ్డారు చౌదరి చరణ్ సింగ్. అతను రైతు యాజమాన్య వ్యవస్థను సంరక్షించి స్థిరీకరించాలని కోరుకున్నారు. నెహ్రూ ఆర్థిక విధానం గురించి బహిరంగ విమర్శలు చేసిన కారణంగా చరణ్ సింగ్ రాజకీయ జీవితానికి అడ్డంకిగా మారింది. రైతు బంధుగా పేరు తెచ్చుకున్న చరణ్ సింగ్ సమాధిని కిసాన్ ఘాట్ అని పిలుస్తారు. అతని జన్మదినం డిసెంబర్ ఇరవై మూడున కిసాన్ దివస్ జాతీయ రైతు దినోత్సవంగా కూడా జరుపుకుంటారు. అలాంటి ఆ అమరుడికి నూట ఇరవై రెండవ జయంతి ఇరవై ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై మూడు ఆ సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఈ అంశాన్ని నర్రా వేణుగోపాల్ అందజేసిన మీదట చౌదరి చరణ్ సింగ్ నూట ఇరవై రెండవ జయంతి నివాళిగా ఆయనకి నివేదిస్తూ మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ జీవితాంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.